VG 24 NEWS స్వాగతం. తెలంగాణ రిటైర్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రిటైర్ ఉద్యోగుల, ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ గురువారం హన్మకొండ బాలసముద్రంలోని ఏకశిల పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమం రాష్ట్ర కో కన్వీనర్, జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ల ధర్మేంద్ర అధ్యక్షతన నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంను కేయూ మాజీ ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ, పూర్వ ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్స్ సంఘం ప్రధాన కార్యదర్శి బాబురావు ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు శ్రీధర్ల ధర్మేంద్ర, ప్రధాన కార్యదర్శి కడారి భోగేశ్వర్ మీడియాతో మాట్లాడుతూ, మార్చి 2024 నుండి రిటైర్ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ గతంలో కలెక్టర్ల ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి పత్రాలు ఇవ్వడం జరిగిందని, కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కడారి భోగేశ్వర్ మాట్లాడుతూ, మహాధర్నాకు సంఘీభావంగా విచ్చేసిన హన్మకొండ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డికి మా బకాయిలు అందగా రిటైర్ ఉద్యోగుల జీతాలు, వేతనాలు విపరీతంగా మారాయన్నారు. చాలామంది మానసిక వేదనతో చనిపోతున్నారని, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మెల్యే నాయని మాట్లాడుతూ ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని పోయి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ బకాయిలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అశోక్రావు, రఘువీర్, డాక్టర్ దుర్గం రవి, మిరియాల రమేష్, శ్రీనివాస్, రాజిరెడ్డి, సారయ్య, రాజేందర్, శ్యామరావు, మహేందర్ రావు, సంజీవరెడ్డి, సాంబయ్య, డాక్టర్ కృష్ణమూర్తి, సంజీవరావు, వాసుదేవ, కొమరెల్లి వసుమతి, మూర్తి, 150 మంది రిటైర్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కూడా దీన్ని వారు త్వరలోనే పరిష్కారం చేస్తారని పూర్తి నమ్మకం నాకున్నది. ఎందుకున్నది అని అంటే కొన్ని సందర్భాలలో నేను కూడా అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ నాయకుడు కానీ రిటైర్డ్ అయిన వాళ్ళు ఉసురు పోసుకోవాలని చెప్పి ఎవ్వరు కోరుకోరు. కానీ ఆర్థిక పరిస్థితులలో గతంలో ఇంత మేము రాగానే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో అని చెప్పి నేను దాటేసుకొని పోయే ధోరణి అవలంబించకుండా ఈ యొక్క పనిని, కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతోటే ఉన్నారు వారు. గత ప్రభుత్వంలో 8 రూపాయలకు తీసుకురావాల్సిన అప్పుని మిత్తిని 11 రూపాయలకు మిత్తి తీసుకొని వస్తే అది కూడా 10 ఏళ్ల కోసం. 10 ఏళ్ళు అనగానే ఇన్ని రోజులు నడిపించుకుంటూ నెల నెలకు మిత్తి కట్టుకుంటూ నడిపించుకుంటూ వచ్చింది. ఇప్పుడు అసలు కట్టవలసిన సమయం వచ్చింది అని చెప్పి మా ఎమ్మెల్యేలు అందరినీ కాంట్రాక్ట్లు, వర్కులు వాటి కావాలి వీటి కావాలని అడిగితే ఎమ్మెల్యేలు అందరినీ హాల్లో కూర్చోబెట్టి భోజనాలు పెట్టి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇది, 18,000 కోట్ల రూపాయల ఆమ్దాన్ వస్తుంది, 26 కోట్లు 25,000 కోట్లు ఖర్చు వస్తున్నది, అంటే 6,000 రూపాయలు ప్రతి నెల బడ్డను పడుతున్నది.
నిధుల పేరు మీద కూడా రాష్ట్రాన్ని అంతా దోసుకొని ఇలా నీరు కూడా పూర్తిగా అందనీయకుండా పరిస్థితులు చేసి ఇలా రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీయడం కాకుండా ఇలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలను, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లి ఇలా ప్రభుత్వం తరఫున మనమే ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వం యొక్క విధానాలని ప్రజలకు తీసుకెళ్లేది కేవలం ప్రభుత్వ అధికారులుగా మనం. ఇలా ప్రభుత్వాలు అనేది ఇలా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అని ఈ 5 సంవత్సరాలు ఉంటారు, మళ్ళీ వాళ్ళు పోతారు. పనిచేసేది ప్రభుత్వంగా పనిచేసేది ప్రభుత్వ నాయకులుగా ఇవాళ మనం చెప్పుకుంటున్నాం, మన ప్రభుత్వ అధికారులం. గతంలో కూడా గత ప్రభుత్వం ఇవాళ ఆర్థికంగా నష్టపోయింది కాబట్టి ఆర్థికమైన నష్టమైన దాన్ని ఆర్థికాన్ని పూడ్చుకోవడం కోసం 3 సంవత్సరాలు పెంచి ఇలా రోడ్ల మీద తీసుకొచ్చింది. నాయని రాజేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారిని మనం అందరూ మాట్లాడుతున్నారు, ఇలా మీకోసం మేము వచ్చినాం, మేము అసెంబ్లీలో కొట్లాడతాం, మీకు మీ తరపున నిలబడతాం అంటున్నారు. కానీ ఇవాళ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి రావడం, ఇలా శేష జీవితాన్ని కుటుంబంతో గడిపే వాళ్ళను ఇవాళ తీసుకొచ్చి రోడ్ల మీద వేసి ఇలా మా డబ్బులు మాకి అని అలమ రామచంద్రుడు పద్ధతిలో కూడా తీసుకొచ్చడానికి ఆ ప్రభుత్వం కాదా? మరి అటువంటి ప్రభుత్వాన్ని విస్మరించడం, ఇలా 3 సంవత్సరాలు ఎవరు పెంచమని చెప్పారు? ఇవాళ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో కూడా ఈ రాష్ట్రాన్ని ఎవరు నెట్టివేయబడ్డారు? ఒక నెల గతంలో కూడా మనకు వచ్చిన జీతం ఎంత? నెలకు 6వ తారీఖు, 7వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు జీతం కోసమే వాళ్ళు చివరికి ఏం చేసిన ఒక పెంచి సామెత ఉన్నది. ఇట్లా చెప్పాడట అసెంబ్లీ లోపల, అదే పార్లమెంట్ లోపల, ఇప్పుడు ఎప్పుడైనా కోడిని తీసుకొచ్చి కోడి ఈకలు పడేసి సభ్యుల ముందు ఇస్తే కోడి ఈకలన్నీ పీకబడిన ఆ కోడి ఏడుస్తున్న క్రమంలో కూడా దాని ముందు కొన్ని గింజలు పోసినాడు. అప్పుడు ఏం చెప్పాడంటే, ఎప్పుడైనా అన్ని కావాలి ఆకలి కోసమే వాళ్ళు పనిచేసే క్రమంలో కూడా ఆకలిని వాళ్ళు తినేది ఎక్కుకుంటే లాస్ట్కు మనం తినేదే పెట్టి వాళ్ళు సర్వనాశనం తినేదే పెడితే ఆ తిండి కోసమే నిలబడతారు. ఆ పరిస్థితి ఇలా టీఆర్ఎస్ పార్టీ మనం తీసుకొచ్చిన క్రమంలో జీతం వస్తే చాలా అనుకున్నాం. ఆ రోజు సంఘాలు కూడా చాలా పెద్ద సంఘాలు అనుకున్నాం, ప్రభుత్వం వంచన చేసినాయి. ప్రభుత్వం వంచన చేసి ఆ పద్ధతిలో కూడా కొనసాగి ఇలా ఇంతమంది ఉద్యోగులను, ఉపాధ్యాయులను, ఈవెన్ నిరుద్యోగులను సైతం 3 సంవత్సరాలు పెంచమని ఎవరు చెప్పింది?
నేను సెప్టెంబర్ 2024లో ప్రభుత్వ జూనియర్ కళాశాల హనుమకొండ నుంచి ప్రిన్సిపాల్గా రిటైర్ అయినాను. అప్పటి నుండి ఎన్నో ఆశలతోని బకాయిలు రిటైర్మెంట్ అయినాక బకాయి అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయనేటువంటి ఒక ఆలోచనతోని ఉన్నటువంటి సందర్భంలో అప్పటి నుండి అక్టోబర్ వరకు కూడా వేచి చూసి చూసి ఈ 18 నెలలు గడిచినా కూడా మా యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకపోవడం వలన ఇటువంటి అధ్యాపకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒక రిటైర్మెంట్ బకాయిల అసోసియేషన్ అనే ఒక సందర్భం అసోసియేషన్గా ఏర్పడి ఈ విధంగా ప్రభుత్వాన్ని తెలియజేద్దాం అనేటువంటి ఒక సందర్భంగా ఈ రాష్ట్ర జిల్లా కమిటీలు, అదేవిధంగా రాష్ట్రంలో కూడా స్టీరింగ్ కమిటీ ఏర్పరచుకొని ఈ దాదాపుగా 20 జిల్లాల నుంచి వచ్చినటువంటి సభ్యులు హాజరై 20 జిల్లాల సభ్యులతోని స్టీరింగ్ కమిటీని ఏర్పరచుకోవడం జరిగింది. ఆ స్టీరింగ్ కమిటీ లోపల నేను కో కన్వీనర్గా సెలెక్ట్ అయ్యాం. అదేవిధంగా మా యొక్క సమస్యలన్నింటినీ ప్రభుత్వ లోకల్లో ఉన్నటువంటి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది. కలెక్టర్లకు హనుమకొండ మరియు వరంగల్ జిల్లా కలెక్టర్లకు కూడా వినతి పత్రాల ద్వారా తెలియజేయడం జరిగింది. తదుపరి ధర్నా అంటే అదేవిధంగా ఒక చాలామంది ఒక దాదాపు ఒక 24 మంది ఉద్యోగులు ఈ యొక్క బకాయిలు ఎప్పుడు వస్తాయనేటువంటి ఒక బెంగతోనే చనిపోయిన సందర్భంగా వారందరి ఆత్మశాంతికి క్యాండిల్ ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలతో పాటుగా ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇవాళ దాదాపు ఒక 150 మందితోని ఏకశిలా పార్క్ హనుమకొండలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో దాదాపు 150 మంది పాల్గొన్నారు. అదేవిధంగా నాయన రాజేందర్ రెడ్డి గారు మా ఇదివరకు ఒకసారి వినతిపత్రం ఇచ్చినప్పుడు మీ యొక్క బెనిఫిట్స్ ఇప్పించడం నా బాధ్యత, అదేవిధంగా ఇంకా రాలేదా, మీ ద్వారానే ఉద్యోగుల ఉపాధ్యాయుల ద్వారానే మా యొక్క ప్రభుత్వం ఏర్పడింది, అయినా కూడా మేము మీకు తప్పనిసరిగా సహాయం చేస్తామన్నారు. అదేవిధంగా ఇలా ఈరోజు ధర్నా శిబిరాన్ని విచ్చేసి మీ సమస్యలకు తప్పగా త్వరలోనే ఒక పరిష్కారం లభిస్తుందని తెలియజేయకు నాయన రాజేందర్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
నా పేరు కడారి భోగేశ్వర్. నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ నుండి ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇంతకుముందు మిత్రులు చెప్పిన పద్ధతి లోపల రిటైర్మెంట్ 2024 తర్వాత నుండి రిటైర్మెంట్ మొదలైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 12,000 మంది రిటైర్డ్ అయ్యారు. ఒక్కొక్కరికి 35 లక్షల నుండి 70 లక్షల దాకా వచ్చేది ఉంటుంది. 12,000 మందికి యావరేజ్గా 50 లక్షలు వేసుకున్నా 6,000 కోట్లు అయితే సరిపోతుంది. కానీ ప్రభుత్వం రకరకాలుగా చెప్పుకుంటూ, పత్రికలు రకరకాలుగా రాస్తూ 10,000 కోట్లు, 12,000 కోట్లు, 16,000 కోట్లు ఎక్కడ తీసుకొస్తామని చెప్పి మాట్లాడుతున్న క్రమం ఇది అబద్ధము. ఇప్పటికైనా ప్రభుత్వం దగ్గర గణాంకాలు ఉంటాయండి. ఎంతమంది ఏ నెలకు ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, కేవలం 700 కోట్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చిన హామీ రెగ్యులర్ వాళ్లకు, రిటైర్డ్ వాళ్ళకి ఇస్తే ఎంతమంది ఎన్ని సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ బకాయిలు చెల్లింపులు అవుతుందో ప్రభుత్వం ఆలోచించాలి. ముందు ప్రధానంగా రిటైర్డ్ అయిన వ్యక్తుల మీ ప్రాధాన్యత కలిగించి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేటట్టు చేయండి సార్. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా మీ ధర్నా రావడానికి ప్రధాన కారణం గతంలో పూట ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, వేం నరేంద్ర గారి ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు ఆయన కూడా ఇవ్వడం జరిగింది. కానీ స్పందన రాకపోవడం, ధర్నాకు రావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే మా బకాయిలు విడుదల చేయాలి. లేని సో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాష్ట్ర కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం sir. Thank you very much sir.